రాంబాబు గారు.
10 రోజుల క్రితం చిత్తూరు జిల్లా పుంగనూరులో కొంతమంది పాల రైతులు మాకు ఇవ్వాల్సిన పాల ధరలు చెల్లించమని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి గారిని అడిగే సందర్భంలో వారిపైన దాడి చేసి గాయపరచడం జరిగింది. ఎంపీ గారిపైన మరికొంతమంది ఆయన అనుచరులపైన హత్యాయత్నం కేసులు కట్టడం జరిగింది. వారిని ఎప్పటిలోగా అరెస్ట్ చేస్తారని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని అడుగుతాను అధ్యక్ష. అంతేకాకుండా దేశ రాజధానిలో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారు అక్కడ ధర్నా చేసే సందర్భంలో ఇక్కడ ఉండే నా భార్య శాంతికి భద్రత లేదని చెప్పి ఆయన భర్త మదన్ మోహన్ గారు పక్కనే ధర్నా చేయడం జరిగింది అధ్యక్ష. దానిపైన ప్రభుత్వం ఏమన్నా ఆమె భద్రతకు ఏమన్నా చర్యలు తీసుకుంటుందా, లేకపోతే ఆ ఇష్యూలో ఏమన్నా ప్రభుత్వం జోక్యం చేసుకుంటుందా, మంత్రి గారు సమాధానం చెప్పాలని మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, అనుబంధ ప్రశ్న, అనుబంధ ఒక్క సెకండ్. జవాబు దాటివేశారు అధ్యక్ష. మా సభ్యుడు ట్రెండింగ్ న్యూస్ అయినటువంటి NRI Madan Mohan print and electronic మీడియాలో లేదు అధ్యక్ష.
బయట విషయాలు నానా, బయట చాలా జరుగుతాయి, అన్నీ ఇక్కడ సభలో కాదు. సభకు సంబంధించినట్టు అయినా నాయుడు గారు నాన్న దానికి ఎందుకు చెప్తారు? ఇప్పుడు ఒక విషయం అండి నానా, అది దానికి సంబంధం లేదండి, సభకు సంబంధం లేని విషయం అది.
ఎందుకంటే సాక్షాత్ ఎంపీ గారు అధ్యక్ష,
ఈ సభకు సంబంధం లేని విషయం.
అయిపోయింది కదా, ఉన్నాను కదా మంత్రి, నేను చెప్పేస్తానులేండి.
హోంమంత్రి గారు రెస్పాండ్ కావాలి అధ్యక్ష, కనీసం దాని మీద రెస్పాండ్ కావాలని అడుగుతున్నాం.
బయట కంప్లైంట్ ఇచ్చుకోమనంటే పోలీసు ఎంక్వైరీ చేస్తారు తప్ప
ఆల్రెడీ అతను నా దగ్గరకు వచ్చాడు అధ్యక్ష.
ఆ ఇష్యూకి ఏమైనా సభకు సంబంధం లేదు. నా
సాక్షాత్ హోంమంత్రి గారు కనీసం.
మదన్ మోహన్
నా
పుంగనూరు సార్, పుంగనూరు విషయంలో అధ్యక్ష మొన్న జరిగిన అంటే పరస్పర దాడుల విషయంలో అధ్యక్ష కేసులు అయితే కట్టడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి TDP వాళ్ళే దాడి చేశారన్నట్టు కూడా క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష. Whatever it may be, ఇరు వర్గాల వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు, ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష. ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయసాయిరెడ్డికి మన శాంతి లేదు, శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు. అది వేరే విషయం.
నా ఇక్కడ ఈ సభకు సంబంధం లేని వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు మిస్టర్.
బట్ అధ్యక్ష ఇక్కడ నేను సార్ ఆ క్వశ్చన్ వచ్చింది, హోమ్ మినిస్టర్ ఉన్నాను సార్,
నా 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 సంబంధం లేని విషయం అది. ఈ సభకు సంబంధం లేని విషయం.
ఆయన నా దగ్గరికి వచ్చాడు సార్ నాకు న్యాయం చేయమని.
నో మేడం, మేడం నో, అది రికార్డుని తీయండి అది.